తల్లులారా, తండ్రులారా, జాగ్రత్తగా నాలుగు మాటలు వినండి. యేసు ప్రభుని గురించిన మాటలు, యేసు ప్రభు గురించిన మాటలు మీకు చెప్పటానికి మేము వచ్చాం. ఇది చాలా అవసరం, చాలా చాలా అవసరం. మన శరీరం కావలసినవన్నీ తెచ్చుకుంటాం, సంపాదించుకుంటాం, ఇల్లు కట్టుకుంటాం, మంచి మంచి ఫ్యాన్లు కొనుక్కుంటాం, మంచి మంచి ఏసీలు కొనుక్కుంటాం, మంచి మంచి కార్లు కొనుక్కుంటాం, బైకులు కొనుక్కుంటాం, సైకిళ్ళు కొనుక్కుంటాం, బట్టలు కొనుక్కుంటాం, బంగారం కొనుక్కుంటాం, డబ్బు సంపాదించుకుంటాం. శరీరానికి కావాల్సినవి కాబట్టి శరీర అవసరతల కోసం శరీర కావాల్సినవన్నీ సంపాదించుకుంటాం. ఈ లోకంలో నువ్వేది సంపాదించుకున్నా నీ శరీరం సుఖం కోసమే. కానీ అది ఎప్పుడు ఎప్పుడు మట్టి అయిపోద్దో, ఎప్పుడు బ్రతికుండిద్దో ఎవరికి తెలుసా? మనం ఎంతకాలం బతుకుంటాం? అసలు మానవుడు ఎంతకాలం బ్రతుకుతాడని గ్యారంటీ ఉంటే చెప్పండి. గ్యారంటీ లేని వస్తువు అంటూ ఏదైనా ఉంటే ఉందంటే అది మనిషే. చెప్పలేము, రేపటికి ఏం జరుగుతుందో చెప్పలేం. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, మరో క్షణానికి ఏమవుతామో చెప్పలేం. ఇంత ఘోరమైన పరిస్థితి మనిషికి ఉంది. అయితే నీలో ఒక ఆత్మ ఉంది తెలుసా? దేవుడిచ్చిన ఆత్మ నీలో ఉంది. జంతువులకి ఆత్మ లేదు, పురుగులకి ఆత్మ లేదు, పక్షులకి ఆత్మ లేదు, చెట్టులకి పుట్టలకి ఆత్మ లేవు. మనిషిలోనే ఆత్మ ఉంది. ఎందుకంటే మనిషికి దేవుడు ఆ జ్ఞానం ఇచ్చాడు, ఆత్మనిచ్చాడు. ఆత్మతో జ్ఞానం కలిగి నడుచుకుంటావేమోనని. బిడ్డలారా, ఆలోచిస్తున్నావా? ఒక విషయం చెప్తున్నాను. ఇదిగో ఇక్కడ పేడ ఉంది. ఆవు గాని గేదె గాని పేడేసింది. ఎందుకు? ఎక్కడ ఎందుకు వేయాలి పేడ? దానికి తెలియదు, ఇది రోడ్డు అని తెలియదు. పేడేసింది, ఇంట్లో అయినా పేడేసేది. అదే మనిషి ఈ రోడ్డు మీద మనం అందరూ చూస్తుండగా కంగారు చేయలేము. ఎందుకని? వాళ్ళలో ఒక ఆత్మ ఉంది, జంతువులో లేదు, అతనిలో ఉంది. గమనించండి, మనిషిలో ఆత్మ ఉంది. ఈ ఆత్మ దేవుని యొద్ద నుండి వచ్చింది, తిరిగి దేవుని యొద్దకు వెళ్తుంది. ఇది దుమ్మో దూలో, దెయ్యాలో భూతాలో, పేరెంటాలో, వీరిలో సూర్యుల్లో అవరు. తిరిగి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది. వెళ్ళే ముందు ఈ భూమి మీద శరీరంతో నువ్వేమేమి పనులు చేశావు, అవి మంచివా చెడ్డవా? నువ్వు చేసిన ప్రతి పని దేవుడు తీర్పులోకి వస్తావు. దేవుడు నిన్ను లెక్కడుగుతాడు. ప్రతి మనిషిని దేవుడు ఒకరోజు లెక్కడుగుతాడు. అయ్యా వినండి, జాగ్రత్తగా వినండి. దేవుడు లెక్కడుగుతాడు. మనం ఏమి చేశాం? ప్రతి అది మంచా చెడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడతాం. అందుకనే మనుషులందరూ తప్పులు చేసిన వాళ్ళమే. నీతిగా మయ మనిషి లేడు, అందరూ పాపం చేస్తున్న మనుషులమే. కాబట్టి ఈ పాపం పోగొట్టుకోవడానికి మనుషుడు ప్రయాసపడాలి. డబ్బు సంపాదించుకుని బ్రతకటానికి ఎంత ప్రయాసపడుతున్నాడో, ఇల్లు కట్టుకుంటే సుఖంగా ఉండొచ్చని ఎంత ప్రయాసపడుతున్నాడో, బంగారం సంపాదించుకుని చక్కగా మెల్లేసి తిరగాలని ఎంత ప్రయాసపడుతున్నాడో, ఆత్మను కూడా కాపాడుకోవాలని ప్రయాసపడండి. లేదంటే ఒకరోజు ఈ ఆత్మకు నరకం అగ్నిగుండం ఉంది. ఎలాగా ఈ ఆత్మ రక్షణ పొందిద్ది? ఎలాగా ఈ ఆత్మకు పాపము అంటకుండా ఉండిద్ది? ఈ పాపంతో నిండుకుని పోయింది మన ఆత్మ. అందుకని నచ్చిన పాపాలు చేస్తున్నావు, నచ్చినట్టు తిరుగుతున్నావు, నచ్చినట్టు ఉంటున్నావు. ఎవరు ఏది నచ్చినా చేసేస్తున్నాడు. కష్టపడతాం, సాయంత్రానికి మందు కొట్టేసి అడు పడిపోతున్నాం తెలియట్లా. ఏదో ఆ ముందు మైకంలో ఎన్ని పాపాలు జరుగుతున్నాయో తెలియట్లా. కాబట్టి బిడ్డలారా, ఈ పాపాలన్నీ దేవుడి దగ్గర శిక్ష ఉంది. ఈ పాపం పోవాలని దేవుడు ఆశించి, ఆ దేవుడే ఈ సృష్టికర్త అయిన దేవుడే యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. స్తోత్రం చెప్పండి అందరూ.
హల్లెలూయా.
ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు తన ప్రాణం పెట్టిన దేవుడు. కలువరి సిలువలో తల మీద ముళ్ళ కిరీటము, కాళ్ళల్లో చేతుల్లో మేకులు, ప్రక్కలో బల్లెపోటు, వీపంతా కొరడా దెబ్బలతో కొట్టబడి, చంపబడి, సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచిన దేవుడు. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. రండి. ఎంతమంది ప్రయాసపడుతున్నారో, ఎంతమంది కన్నీటితో ఉన్నారో, వ్యాధులతో ఉన్నారో, బాధలతో ఉన్నారో, దురాత్మ చేత పట్టబడుతున్నారో, ఆ శిల్లంగుల చేత నలిగిపోతున్నారో, ప్రభు అయిన యేసు దగ్గరికి వస్తే మీ భారం పోయి మీకు విశ్రాంతి దొరుకుతుంది. యేసు ప్రభు నమ్ముకుని ఆయన రక్తంలో మీ పాపాలు కడుక్కుని పరలోకం చేరండి. ఈ వార్త చెప్పటానికే మేము ఇంత ప్రయాసపడి nellimarla నుండి మేము వచ్చాం. ఈ వార్త మీకు చెప్పటానికి, మీరు తెలుసుకుని పరలోకం వెళ్తారని ఆశ. అర్థమైందా? తెలుసుకోండి, చక్కగా సంతోషంగా నడుచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మానవ జీవితంలో ఈ లోకంలో స్థిరమైంది ఏదీ లేదు. నీ శరీరం కూడా నీది స్థిరం కాదు. ఇదంతా ఒకరోజు మాయమైపోయేది. ఇదంతా ఒకరోజు పురుగులు పట్టి పోయేదే తప్ప ఏమీ లేదు. స్థిరమైనది నీలో ఒకటి ఉంది, అది నీ ఆత్మ.
పరిశుద్ధాత్మ.
అది నీ ఆత్మ, నీలో దేవుడు పెట్టిన జీవాత్మ. దేవుడు పరమాత్మ, మనము జీవాత్మ. లోకంలో ఉన్నది దురాత్మ. మానవుడికి దురాత్మ అయినా తోడై ఉండాలి, పరమాత్మ అయినా ఉండాలి తోడై జీవాత్మకి. దురాత్మ తోడై ఉంటే దుష్టక్రియలు చేస్తాడు, దేవుని పద్ధతిలో ఉండడు, దేవుని మాటల్లో ఉండడు, దేవుడు చెప్పినట్లు చేయరు.
దేవుడు ఒకటైతే మరొక దానిని అనుసరిస్తారు. సృష్టికర్త ఒక ఒక ఆయన అయితే ఈ సృష్టిని పూజిస్తారు, ప్రేమిస్తారు. సృష్టి వేరు, సృష్టికర్త వేరు.
హల్లెలూయా.
మానవుల్లో దురాత్మలు ఉన్నాయి, మన అవయవాలలోనే నివసిస్తున్నాయి.
అవును.
అవి మన చేత పాపాలు చేయిస్తున్నాయి. మనము చేసే పాపాలు చాలా ఘోరమైనవి. అన్ని పాపాల కంటే ఘోరమైన పాపము బైబిల్ చెప్తుంది. సృష్టికర్తను కాకుండా ఈ సృష్టిని పూజించడం మహాపాపం.
హల్లెలూయా.
దానిని విగ్రహారాధన అంటారు.
వద్దు.
మిత్రులారా, ఆలకించండి. ఈ జగద్రక్షకుడైన దేవుడు యేసుక్రీస్తు ఈ సృష్టిని సృష్టించింది ఆయనే. ఇదంతా ఆయన చేతుల్లోనే తయారయ్యింది. ఆయన ద్వారానే మనం కలిగాం, మనం సృజించబడ్డాం. కానీ ఇప్పుడు మనము దుష్టాత్మ చేతిలో పడి పాపానికి బలైపోయాం. పిచ్చి పిచ్చి పాపాలన్నీ చేస్తున్నాం. మీకు అర్థమైందా? ఆలోచించండి. దేవునికి వ్యతిరేకమైనది ఏదైనా నువ్వు పాపం చేస్తున్నావు. ఒక టీవీ ఉంది, కల్పనా కథ పాపమే.
పాపమే.
మీకు అర్థమైంది కదా? ఇంకా సినిమాలు ఇంకా అంత ఉంటాయి చూడండి. ఇంకా హరికథలు, బుర్రకథలు, లేనిపోయిన కల్పనా కథలు, అబద్ధాలు, మోసాలు, మాయలు, ఇవన్నీ. ఇంకా చెప్పాలంటే దురాలోచనలు, జారత్వాలు, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారాలు, లోభాలు, కృత్రిమాలు, కామ వికార చేష్టలు, మచ్చలు, మాయలు, దేవదూషణ, అహంభావాలు, అవివేకాలు, ఇవన్నీ పాపాలే, ఘోరమైన పాపాలు.
పాపాలు.
కంటితో పాపం, చెవితో పాపం, ముక్కుతో పాపం, నోటితో పాపం, నాలుగుతో పాపం, చేతులతో పాపం, కాళ్ళతో కూడా పాపమే. అవయవాలన్నీ పాపమే. ఈ పాపానికి మనిషి బానిసైపోయాడు, పాపానికే మనిషి దాసుడైపోయాడు. ఈ పాపము ద్వారా మనిషి జీవితంలో ఏది చేయాలో అది చేయలేక, ఏది చేయకూడదో దాన్ని చేస్తున్నాడు. శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆనందం లేదు, సుఖం లేదు. బతుకుతున్నాడు అని కానీ బతుకుతున్నాడు కానీ జీవోత్సవమే. చెప్పండి, నా గుండెల్లో నెమ్మది ఉందని చెప్పగలిగిన మనిషి ఎవడు లేడు. నేను బాగా ఉన్నాను సార్, నాకే ఇబ్బంది లేదు, పరిశుద్ధంగా ఉన్నానని చెప్పడానికి ఎవరు లేడు. అందరూ పాపులే. బైబిలే కాదు, వేదాలు చెప్తున్నాయి, గ్రంథాలు చెప్తున్నాయి, మనుషులందరూ దోషులే, మనుషులందరూ పాపులే, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. ఎలా ఈ పాపం పోవాలి? ఈ చెడు ఎలా పోవాలి? మనలో ఉన్న దుష్టత్వం ఎలా పోవాలి?
అంటే ఒకే ఒకటి గురి, ఏం చేయాలి? పాపం పోవాలంటే ఒకే మార్గం, అది యేసయ్య మాత్రమే. అదే దేవుడు, సృష్టికర్త దేవుడు యేసు క్రీస్తుకి లోకానికి వచ్చి మనందరి పాప పరిహారం నిమిత్తమై తన రక్తం కార్చాడు. కాబట్టి యేసు ప్రభుని నమ్ముకొని సిలువలో కార్చిన రక్తం, సిలువలో కార్చిన రక్తం ప్రతి పాపము నుండి మన పరిశుద్ధపరుస్తుంది. అందుకే మిమ్మల్ని బతిమాలుకుంటున్నాం ఈ సమయంలో. ఆ దేవుని గురించి విషయాలు తెలుసుకోండి, పాప క్షమాపణ పొందండి, నీ ఆత్మను పరిశుద్ధంగా కాపాడుకోండి. ఆ అగ్నిగుణం తప్పించుకుంటారనే మా ఆశ, ప్రయాసపడి వచ్చి మీకు చెబుతున్నాం. నేర్చుకోండి, తెలుసుకోండి, పరలోకం వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.